రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు ఈ తెల్లవారుజామున 4:50 అనారోగ్యంతో చికిత్స పొందుతూ హాస్పిటల్లో కన్నుమూశారు. ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో ఆయన నివాసం దగ్గర ఆయన పార్థివ దేహాన్ని ఉంచారు. ఇక వరుసగా సినీ ప్రముఖులంతా కూడా తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన ఒక పోస్ట్ మనం చూస్తున్నాం. నా గురువు శ్రేయోభిలాషి రామోజీరావు మరణ వార్త నన్ను ఎంతగానో బాధించింది అన్నారు రజనీకాంత్. జర్నలిజం, సినిమా రంగాల్లో రామోజీరావు చరిత్ర సృష్టించారు అన్నారు. రామోజీరావు రాజకీయాల్లో కింగ్ మేకర్ అంటూ అభివర్ణించారు సూపర్ స్టార్ రజనీకాంత్. ఇక అలాగే రవితేజ కూడా తన సంతాపాన్ని తెలియజేశారు. రామోజీరావు మరణం తీరని లోటు అన్నారు రవితేజ. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ ప్రార్థించారు రవితేజ. ఇక అల్లు అర్జున్ కూడా ఒక పోస్ట్ ద్వారా తన సంతాపాన్ని తెలియజేశారు. నేను గౌరవించే స్ఫూర్తిదాయక వ్యక్తుల్లో ఆయన కూడా ఒకరు అన్నారు అల్లు అర్జున్.